పాపన్నపేట మండలం నాగసాన్పల్లిలో వెలిసిన శ్రీ ఏడుపాయల వనదుర్గ భవానీమాత ఆలయం సింగూరు నుంచి వచ్చిన వరద నీరు ఘన్పూర్ ప్రాజెక్టులోకి రావడంతో గత ఆరు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తుండటంతో ఘన్పూర్ ప్రాజెక్టు నిండు కుండలా మారింది. వరద తాకిడికి గర్భగుడి అమ్మవారి ఆలయం జలమయమైంది. పడుతున్న వర్షాల కారణంగా అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించారు. భక్తులు నీటి వరద ఉధృత ఉండడంతో పోలీసు యంత్రాంగం ఆదేశాల మేరకు బారికేడ్లు ఏర్పాటు చేశారు. భక్తుల దర్శనార్థం అమ్మవారిని రాజగోపురం వద్ద పూజలు దర్శనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ గత ఆరు రోజుల నుంచి వర్షాలు అధికంగా కురవడంతో వరద తాకిడి ఎక్కువ రావడంతో సుమారు మా అంచనా ప్రకారం ఇంకో పది రోజులు ఇలాగే ఉధృతి కొనసాగుతుందని ఆలయ ఈవో తెలిపారు.
దుర్గా భవాని దేవస్థానం నందు ఒకటవ తారీఖు నుంచి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అధిక వర్షాలు ఉన్నందున ఆ రోజు దేవాలయం నందు మధ్యాహ్న కార్యక్రమాలు, ఉదయము పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం ఆరగింపు చేసిన తర్వాత దేవాలయాన్ని మూసివేసి భక్తులకు రాజగోపురం నందు దర్శనాలు ఏర్పాటు చేయడం రాజగోపురం నందు దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా వర్షం వరద నీరు రోజు ఉధృతంగా వస్తున్నందున దేవాలయం ఇంతవరకు ఇంకా పూర్తిగా తెరవలేదు. కాబట్టి భక్తులందరూ సహకరించి రాజగోపురం నందు ఏర్పాటు చేసిన ఉత్సవమూర్తుల వద్దనే దర్శనాలు ఏర్పాటు చేసుకుని శ్రీ స్వామివారిని, శ్రీ అమ్మవారిని దర్శించవలసిందిగా కోరడమైనది.
నుంచి వచ్చామండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ వాటర్ ఫ్లో ఈ సీజన్లో బాగుంటుంది. ఇయర్ కొంచెం లైట్గా ఉంది కానీ వాటర్ పర్లేదు, బాగానే వస్తున్నాయి. పోలీస్ భద్రత శాఖ ఇక్కడ బాగా చూసుకుంటారు. ఇక్కడ బ్యారికేడ్స్ వేసి వాటర్ ఎక్కువ రానియకుండా ప్రజల్ని బాగానే వేసుకుంటారు. వాటర్ కాకుండా కొంచెం పీపుల్స్ అనేది రెస్పాన్సిబుల్గా ఉండి వాటర్కి దూరంగా ఉండి ఫ్యామిలీతో వచ్చి అందరూ ఎంజాయ్ చేయండి.
కూడా బాగానే వస్తుంది.
ఇక్కడ ఏడుపాయల వనదుర్గమాత చాలా శక్తివంతర, మంచిగా దర్శనం చేసుకోండి. అందరూ జాగ్రత్త వెళ్ళి హ్యాపీగా ఇంటికి వెళ్ళండి.
గత మూడు రోజుల నుంచి భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో సింగూరు డ్యామ్ ఫుల్ అయ్యి అవుట్ఫ్లో సింగూరుకు చాలా రావడం వల్ల ఈ మంజీరా నది పొంగి పొర్లుతున్నది. ఇది గత ఇంచుమించు ఇది ఒక పదిహేను రోజుల దాకా కొనసాగుతుందని చెప్పేసి ఆల్రెడీ చెప్తున్నారు. మళ్ళీ మూడు రోజులు ఉందని చెప్పి మళ్ళీ హెచ్చరిక జారీ చేసింది భారీ వర్షాలు.
Red alert.